హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఆడవాళ్లకు మగవాళ్లకు ఎంతో ఉపయోగపడే ఒక పరిష్కార రెమెడీని ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మీరు ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుల్లో ఆడ మగ అనే తేడా లేకుండా అలాగే చిన్నపిల్లల్లో కూడా Hair problems అనేవి చాలా ఎక్కువైపోయాయండి. దానికోసము నేను ఒక 5 రకాలైన పౌడర్లను యూజ్ చేసి రెమెడీగా యూజ్ చేసుకుంటున్నాను. ఇది చాలా అంటే చాలా మంచిదండి. ఈ రెమెడీ అనేది మీకు కూడా తప్పకుండా ఉపయోగపడుతుందండి. దానికోసం ముందుగా నేను ఒక ప్లాస్టిక్ బౌల్ తీసుకున్నాను. ప్లాస్టిక్ బౌల్ కానీ ఐరన్ బౌల్ కానీ మాత్రమే తీసుకోవాలి. స్టీలు, అల్యూమినియము ఇలాంటివి తీసుకోకూడదండి. గాజుదైనా పర్వాలేదు. ఈ రెమెడీ తయారు చేయడానికి నేను ముందుగా హెన్నా పౌడర్ని తీసుకున్నానండి. నేను నూపూర్ కంపెనీ వాళ్ళ తీసుకున్నాను. మీరు వేరే కంపెనీదైనా తీసుకోవచ్చు. మార్కెట్లో లూజ్గా అయినా దొరుకుతుంది హెన్నా పౌడర్ అనేది, దాన్నైనా తీసుకోవచ్చు. నేనైతే నాకు లాంగ్ హెయిర్కి నేను ఒక 5 స్పూన్ల వరకు హెన్నా పౌడర్ను తీసుకుంటున్నాను. షార్ట్ హెయిర్ వాళ్ళు 3 స్పూన్స్ వరకు తీసుకోవచ్చు. అలాగే తర్వాత నేను మెంతి పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ మెంతి పౌడర్ అనేది కూడా మార్కెట్లో దొరుకుతుందండి, ఆన్లైన్లో అయినా దొరుకుతుంది. మెంతులనైనా మనం ఇంట్లో ఎండబెట్టుకొని పౌడర్ చేసుకోవచ్చండి. మెంతుల్ని తినడం వలన మన ఆరోగ్యానికి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో అదేవిధంగానే మెంతి పౌడర్ను యూజ్ చేయడం వలన మన హెయిర్కి కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ మెంతుల్లో జిగురు అనేది ఎక్కువగా ఉంటుంది కదా, ఈ జిగురు వలన మన హెయిర్ లాస్ కాకుండా చేస్తుంది. అదేవిధంగానే డాండ్రఫ్ను కూడా చాలా బాగా పోగొడుతుంది అన్నమాట. అలాగే మన వెంట్రుకలు అనేవి సాఫ్ట్గా షైనీగా ఉండడానికి ఈ మెంతి పౌడర్ అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. ఈ మెంతి పౌడర్ అనేది మరీ పౌడర్గా ఉండకూడదండి. చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా ఉండాలి. నేను మెంతి పౌడర్ని 3 స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. షార్ట్ హెయిర్ వాళ్ళు 1.5 తీసుకుంటే సరిపోతుంది. హెన్నా పౌడరు, మెంతి పౌడరు బాగా కలుపుకోవాలి. మన హెయిర్ సాఫ్ట్గా షైనీగా ఉండడానికి, తెల్ల వెంట్రుకలు రాకుండా ఉండడానికి ఈ మెంతి పౌడర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మన హెయిర్ అనేది స్ట్రాంగ్గా ఉండడానికి, అదేవిధంగానే మన హెయిర్ లాస్ కాకుండా ఉండడానికి, న్యాచురల్ షైనీగా ఉండడం కోసము నేను ఆమ్లా పౌడర్ని యూజ్ చేస్తున్నాను. ఈ ఆమ్లా పౌడర్ అనేది natural source of vitamin C అండి. అదేవిధంగానే ఇందులో ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్ అనేవి కూడా ఎక్కువగానే ఉంటాయి. ఆమ్లా పౌడర్ కూడా డాండ్రఫ్ అనేది రాకుండాను వచ్చిన దాన్ని కూడా పోయేలా చేస్తుందండి.
ఆమ్లా పౌడర్ని 2 స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. షార్ట్ హెయిర్ వాళ్ళకు కూడాను 2 స్పూన్ల వరకు తీసుకోండి, ఎందుకంటే ఇది చాలా మంచిది. దీన్ని యూజ్ చేయడం వలన మనకు ఊడిపోయిన జుట్టు దగ్గర మళ్ళీ కొత్త జుట్టు మొలుస్తుందన్నమాట. మన వైట్ హెయిర్ అనేది బ్లాక్గా మారడానికి, మన హెయిర్ హెల్తీగా పెరగడానికి గుంటగలగరాకు అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందని ఆయుర్వేద డాక్టర్లు చెప్తున్నారండి. ఈ గుంటగలగరాకుని భృంగరాజు అని కూడా పిలుస్తుంటారు. ఈ గుంటగలగరాకు అనేది మన జుట్టు ఊడిపోకుండా కాపాడుతుంది. Hair problems కోసం మనం యూజ్ చేసే ఈ ఆయుర్వేద గుణాలు ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, నిరభ్యంతరంగా యూజ్ చేయవచ్చు. ఈ గుంటగలగరాకు పౌడర్ని నేను 2.5 స్పూన్లు తీసుకుంటున్నాను. షార్ట్ హెయిర్ వాళ్ళు 1.5 తీసుకుంటే సరిపోతుంది. నేను నా ఛానల్లో కుకింగ్ వీడియోస్, డెవోషనల్ వీడియోస్, అలాగే డైలీ షార్ట్స్ రూపంలో మంచి మంచి కొటేషన్స్ని కూడా అప్లోడ్ చేస్తున్నానండి. వాటిని కూడా చూసి నన్ను ఎంకరేజ్ చేయండి. మన జుట్టు ఒత్తుగా పెరగడానికి, డాండ్రఫ్ రాకుండా ఉపయోగపడేది, అదేవిధంగాను తెల్ల వెంట్రుకలు కూడా రాకుండా మనం ముందుగానే ప్రివెంట్గా యూజ్ చేసుకోవడానికి, మన హెయిర్ అనేది కండిషన్కి, అదేవిధంగానే ఒక న్యాచురల్ క్లెన్సర్గా ఉపయోగపడేది మందార ఆకుల పౌడర్ అండి. దీన్ని కూడా నేను ఒక 3.5 స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. ఈ మందార ఆకుల పొడి అనేది మన తలపై ఉండే మాడు డ్యామేజ్ కాకుండా కాపాడుతుంది. అదేవిధంగానే మన జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి, నల్లగా నిగనిగలాడుతూ ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. తర్వాత నేను ఒక బౌల్ను స్టవ్ మీద పెట్టుకొని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నానండి. ఇందులోకి నేను 2 పెద్ద స్పూన్ల వరకు కాఫీ పౌడర్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే టీ పౌడర్నైనా యూజ్ చేయవచ్చు. ఈ కాఫీ పౌడర్ అనేది మన జుట్టు ఊడిపోకుండా చేస్తుంది. అదేవిధంగానే ఊడిపోయిన చోట కొత్త జుట్టు మొలిచేలా చేసి దాన్ని పెరగడానికి దోహదపడుతుంది. కాఫీలో ఉండే కెఫిన్ అనే పదార్థము మన హెయిర్ లాస్ కాకుండా చేయడంతో పాటు వెంట్రుక మొదల నుంచి ఒత్తుగా పొడవుగా పెరగడానికి ఉపయోగపడుతుంది. చిక్కని కాఫీ డికాషన్ అయ్యే వరకు బాయిల్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత వేరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఈ కాఫీ డికాషన్ని ఈ పౌడర్లకి యాడ్ చేసుకోవాలండి. అంతకు ముందుగా ఈ పౌడర్లలో ఎటువంటి ఉండలు లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఈ కాఫీ డికాషన్ని కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఈ పౌడర్నంతా కాఫీ డికాషన్తో కలుపుకోవాలి. నెలకు 2 సార్లు 2 గంటలు పెట్టుకుంటే సరిపోతుందండి. మనకు ఉండే Hair problems అన్నీ ఖచ్చితంగా తగ్గిపోతాయి.
ఒక కప్పు వరకు పుల్లటి పెరుగు, ఇది ఫ్రెష్ది కాకుండా ఉండాలి అండి, ఎంత పుల్లదైతే అంత మంచిది. దీన్ని కూడా ఉండలు లేకుండా ఈ పౌడర్కి బాగా కలుపుకోవాలి. మన హెయిర్ సాఫ్ట్గా ఉండడానికి, డాండ్రఫ్ పోవడానికి ఈ పెరుగు అనేది ఉపయోగపడుతుంది. టైం ఉంటే ఈ మిశ్రమాన్ని ఒక రాత్రి అంతాను నానబెట్టుకోవాలి. టైం లేకపోతే కాఫీ టీ డికాషన్ గోరువెచ్చగా ఉన్నప్పుడే కలుపుకొని 2-3 గంటలు నానబెట్టుకున్నా సరిపోతుంది. నేను రాత్రంతా నానబెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా కలర్ ఎలా మారిపోయిందో అదేవిధంగాను చిక్కగా కూడా మారిపోయింది. ఈ మిశ్రమం అనేది మరి గట్టిగా ఉండకూడదు, అలాగే లూజ్గాను ఉండకూడదు. గట్టిగా ఉంటే హెయిర్కు సరిగా పట్టదు, లూజ్గా ఉంటే హెయిర్ మీద నిలబడకుండా కారిపోతుంది. అందుకోసము గట్టిగా ఉన్నప్పుడు కొద్దిగా పెరుగు కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని వెంట్రుక మొదలు నుండి చివరి వరకు బాగా పట్టించండి. 2 గంటల తర్వాత తలస్నానం చేసేయండి. ఈ విధంగా ఒక 6 నెలలు ఖచ్చితంగా వాడి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.